నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please please support me, comment కూడా చేయండి. ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఊహించిన విధంగా ఓటమి పాలైంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవ్వనన్ని సంక్షేమ పథకాలను అమలు చేశాం కాబట్టి ఖచ్చితంగా ప్ర ప్రజలు ఫలితాలను పొందిన సంక్షేమ పథకాలను పో తీసుకున్నటువంటి ఓటర్స్లో కనీసం sixty percent fifty percent voters చేసిన మన ప్రభుత్వం ఖచ్చితంగా విజయం సాధిస్తుందని నమ్మకంతో ఎలక్షన్కి వెళ్ళారు. దీన్ని గ్రహించారు chandrababu నాయుడు గారు. ఆల్రెడీ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వంతో ఎన్నికల్లోకి వెళ్ళాలంటే ఎంత ధైర్యం ఉండాలి. అందుకని తనకున్నటువంటి అన్ని అవకాశాలను ఉపయోగించుకున్నారు. అందుకే ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేసుకున్నారు. ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేసుకున్నంత మాత్రాన సరిపోదు. ఈ సంక్షేమ పథకాలను పొందుతున్నటువంటి ప్రజలను, ఓటర్స్ను ప్రభావితం చేయగలిగినటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేయాలనుకున్నారు. అందుకనే ఆరు హామీలను అమలు చేస్తామని ఖచ్చితంగా చెప్పారు. ఈ ఆరు హామీల వల్ల కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలోకి వచ్చింది. ఈ అయితే జగన్మోహన్ రెడ్డి గారు విశ్లేషణ చేసుకోవాలి. రెండు, మనం ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా సరే ఇంకా ఎక్కువిస్తానన్న వ్యక్తిని ఎలా నమ్మరు, మనల్ని ఎందుకు విశ్వసించలేదని విశ్లేషణ చేసుకోవాలి. మన ఓటమికి ఎందుకు, ఓటమి చెందడానికి ఎందుకు కారణమేంటో విశ్లేషణ చేసుకోవాలి. ఆ విశ్లేషణ చేసుకున్నప్పుడు తర్వాత రాబోయే ఎన్నికల్లో, రాబోయేది జమిలీ ఎన్నికలైతే రెండు వేల ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిదిలో కానీ రావచ్చు ఎన్నికలు. అప్పుడు ఎలా ప్రణాళికను సిద్ధం చేసుకుని ఎన్నికల్లోకి వెళితే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలా మనం ధీటుగా ఎదుర్కోగలమో ప్లాన్ చేసుకోవాలి, ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి విజయం సాధిస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నదే chandrababu నాయుడు గారు. ఆయన ఏ అవకాశాన్ని వదిలిపెట్టరు. విజయం సాధించడానికి తను ఏం చేయాలో అన్నీ ప్రయోగిస్తారు ఆయన. ఆ వాటన్నిటినీ తట్టుకోగలటం, అన్నీ తట్టుకోవాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎలా ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అనేక కారణాలు చెప్తుంటారు. ఆరు హామీలనే కారణం, అలాగే అందులోనే ప్రభుత్వ ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి వ్యతిరేకత ఉండటం వల్ల కూడా ఒక కారణం అనుకుంటున్నారు. అయితే ఈ ఆరు హామీలు ఇచ్చి ఇస్తామని చెప్పినంత మాత్రాన అందరూ గంపగుత్తగా తెలుగుదేశానికి ఓట్లేయలేదు. Forty two percent voters Jaganmohan Reddy గారికి ఇంకా సపోర్టర్స్ ఉన్నారు, స్ట్రాంగ్ సపోర్టర్స్ ఉన్నారు. ప్రభుత్వం మీద ఇప్పుడు ఆరు హామీలు ప్రభుత్వం అమలు చేయట్లేదు కాబట్టి వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత వచ్చినటువంటి ఓట్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ గారికి మారుతారు. ఈయన ఓట్ల శాతము ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే రాబోయే ఎన్నికల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అంత మాత్రాన నిర్లక్ష్యం చేసుకోకూడదు. ఓటమికి గల కారణాలను విశ్లేషణ చేసుకోవాలి. ఆరు హామీలు ఏమున్నాయి? రైతు భరోసా రైతులను ప్రభావితం చేసింది ఇది. అంతకుముందు అంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నటువంటి రైతు భరోసా కంటే జగన్ chandrababu నాయుడు గారు ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి కొంత శాతం డైవర్ట్ అయ్యింది. అలాగే ఉచిత బస్సు, అది అందరికీ పెద్దగా ప్రభావితం చేసేటువంటి పథకం ఏం కాదు. ఉచిత గ్యాసు, ఈ ఉచిత గ్యాస్ కూడా అందరికీ ఇవ్వరు. అంచేత ఈ పథకం కూడా నూటికి నూరు శాతం ఓటర్స్ని ప్రభావితం చేయలేదు. ఎందుకంటే దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి, రేషన్ కార్డు కావాలి, దానికి లిమిట్స్ ఉంటాయి. వారి వారికి మాత్రమే ఈ ఉచిత గ్యాస్ వస్తుంది. తల్లికి వందనము ప్రభావితం చేసి ఉంటుంది. అమ్మ ఒడి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వ్యక్తికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. అదే chandrababu నాయుడు గారు అయితే ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందని ఆశ కలిగింది. అందుకు అందువల్ల కూడా కొంతమంది ఓటర్స్ ప్రభావితమయ్యారు. ఇంకా మరీ ముఖ్యంగా ప్రభావితం చేసినటువంటి ప్రధాన అంశాల్లో మరొకటి ఏంటంటే మద్యపానం, నాణ్యమైన మందు. జగన్మోహన్ రెడ్డి గారు బ్రాండ్లు వేరేగా ఉన్నాయి, అందరికీ తెలియనటువంటి బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మటం వల్ల ఈ మందుకు ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో వారంతా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించారు. వారు ఎంతమంది, ఎన్ని లక్షల మంది ఉంటారని కాదు, అది కూడా ఒక ప్రధాన అంశమే. అన్నిటికంటే ప్రధానమైనది ప్రతి మహిళకు పదిహేను పదిహేను వందల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు ఇస్తానని ప్రకటించారు చంద్ర chandrababu నాయుడు. ఇదే ప్రధాన ప్రధానమైంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి కారణము ప్రతి మహి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు ఇస్తాము అని చెప్పినటువంటి ఈ పథకమే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటానికి ప్రధాన కారణమైంది. ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారిది ట్రోల్ అవుతుంది కదా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, అమ్మ నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పారు కదా. ఈ పదిహేను వేల కంటే కూడా ఈ పద్దెనిమిది వేలు అనే పథకము ప్రతి మహిళకు ఇస్తామన్న పథకమే ఎక్కువగా ప్రభావితం చేసింది. ఈ మహిళలే, లేడీసే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. ఎందుకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్స్ సంఖ్య నాలుగు కోట్ల ఎనిమిది లక్షల పైగా ఉన్నారు. అందులో fifty percent, more than fifty percent అంటే యాభై శాతం కంటే ఎక్కువ మంది మహిళలే, మహిళా ఓటర్సే ఉన్నారు. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మహిళకు ఈ పథకంలో ఉన్నటువంటి ఏ కండిషన్ లేవు. ఈ పథకంలో గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఏ కండిషన్స్ లేవు. ఎస్సీ అని కానీ, ఎస్టీ అని కానీ, బీసీ అని కానీ, మైనార్టీలని కానీ, ఓసీలని కానీ ఎక్కడ ఇక్కడ మెన్షన్ చేయలేదు. కేవలం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు, అంటే ప్రతి ఓటరుకు అని అనమాట. దాని అర్థం ఏంటంటే ఓటర్ అంటే బాగోదు కాబట్టి చట్టం మళ్ళీ కాంట్రవర్షియల్ అవుతుంది కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు అన్నారు. అంటే ఓటు హక్కు వచ్చిన ప్రతి మహిళకు పదిహేను పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశం.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే రెండు కోట్ల మందికి పైగా ఉన్నటువంటి మహిళా ఓటర్లకు డైరెక్ట్గా అనౌన్స్ చేసినటువంటి ఒకే ఒక పథకము ఈ ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు సంవత్సరానికి, అంటే నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. రెండు కోట్ల మంది వేసుకుందాం, రెండు కోట్లు ఇంటూ పదిహేను వందలు అంటే ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుందో తెలుసా? ప్రతి నెల మూడు వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు. అంటే రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్లో ఎంత మేజర్ పార్ట్ ఈ మహిళా బడ్జెట్ అవుతుంది, ముప్పై ఆరు వేల కోట్లు. సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు అంటే ఐదు సంవత్సరాలకి లక్షా ఎనభై వేల కోట్లు ప్రతి మహిళకు నేను ఇస్తానని చెప్పినటువంటి పథకం యొక్క ఎక్స్పెండిచర్ అది. ఈ ఆరు హామీలను ఖచ్చితంగా అమలు చేసినట్లయితే ప్రభుత్వము, గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా జీతం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉండేది. అందుకే chandrababu నాయుడు గారు తెలివిగా జగన్మోహన్ రెడ్డి గారు అస్తవ్యస్తమైనటువంటి పాలన చేయటం వల్ల, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయటం వల్ల నేను ఆరు హామీలు ఇచ్చాను, ఆరు హామీలను అమలు చేయలేకపోతున్నాను అని దాటవేయటానికి కూడా ఈ ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్న పథకమే కారణము. ఆరు హామీలను ఎగ్గొట్టడానికి, ఎగనామం పెట్టడానికి ప్రధాన కారణం కూడా chandrababu నాయుడు గారు. ఈ పథకం యొక్క భారం మొత్తం తెలిసినటువంటి వాడు chandrababu నాయుడు గారు. అందుకే ఆరు హామీల్లో కొన్నిటిని మాత్రమే అమలు చేస్తూ ఈ దీన్ని వాయిదా వేయటానికి కారణమైంది జగన్మోహన్ రెడ్డి గారే కారణమని చూపిస్తున్నారు. జ chandrababu నాయుడు గారిని వచ్చి రాబోయే ఎన్నికల్లో ఓడించాలంటే ఈ మహిళా పథకము ఎలా ఉందో చూడండి, మనసు పెట్టండి, ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఆయన ఇచ్చినటువంటి ఆరు హామీలు మీ నవరత్నాలను పక్కన పెట్టండి, మరొక కొత్త మేనిఫెస్టోను తయారు చేసుకోండి. ఆ మేనిఫెస్టో నూతనంగా సరి సరికొత్త నూతనంగా ఉండాలి, అది అందరికీ భిన్నంగా ఉండాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తారనే పేరు ఉంది కాబట్టి, మీకు ఆ బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి దానిని మీకు అనుకూలంగా మీ బ్రాండ్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుని కొత్త మేనిఫెస్టోని కనుక తయారు చేసుకుని ప్రజల్లోకి ఓట్లకు వెళ్తే కనుక, ఎలక్షన్కి పోరా ఎలక్షన్ పోరాటం చేస్తే కనుక ఖచ్చితంగా ఎంతమంది కలిసి ఉన్నా ఒక్కరు మీరు సింగిల్గా పోటీ చేసిన విజయం మీకు తప్పకుండా వరిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.